ఏంది రా- రాధా రాధా మనోహర్ దాస, నువ్వు మాట్లాడిన నువ్వు ఈ- నువ్వు మాట్లాడిన ఒక్క వీడియో ఒక్క ఒక్క నిమిషం వీడియోకి ఇంత కథ ఉందా?
కాదండి కాదండి బ్రదర్, అలా కాదండి. ఇదేందా ఇది ఇదేంది ఇది?
<laughs> హ్మ్.
ఆ ఇక్కడ వచ్చామంటే మళ్ళీ మూడు వందల పదిహేను చాప్టర్. ఓం నమో భగత్యే మొదలు స్వాహా వరకు ఉన్న ములోక్త మంత్రమును జపించుచు, అదేనా?
ఆ! ఆ! దాని పైన లైన్ చదవండి, నేను చదువుతానండి.
ఆ చోళము రాశి అదేనా? చోళము రాశి అఘోర మంత్రమును రాయవలెను.
గోరోజ గోరోజనాది గోరోజనాధికముతో తిలకము ధరించినచో మానవుడు సమస్త జగు జగత్తును మోహింపజేయును.
ఓం పేమ్ కాదు, ఏనండి ఇక్కడ ఓం పేమ్ అంటే విన్నారా?
ర-
ఓం పేమ్
<laughs> ఓం పే ఇదేంటి ఇదేదో ఫో- ఇదేదో ఫోన్ పే ఫోన్ పే లాగా ఉంది. <laughs> ఓం ఫేమ్.
ఓం పే లాగా ఓం పేమ్ అంటే అంటే ఏంటి బాబు ఏం పేరు అది? జాన్కోయ్య గారు ఏంటి సార్ ఇది ఓం పేమ్?
ఇది ఓం ఫేమ్ ఏంటి సార్? <laughs>
అలాగే కాదు, ఉండండి. ఫోన్ పే కూడా ఓం అవునండి.
ఫోన్ పే, ఫోన్ పే.
మీరు ఇప్పుడు ఎలాగంటే మా ఫోన్ పే కూడా ఎక్కడి నుంచి పేరు వచ్చింది అనుకున్నారు? మా గ్రంథాల నుంచే ఫోన్ పే అంటారు. ఓం పే ఏ మంత్రం బాగుందండి. ఓం పే ఓం పే మొదలుకొని స్వాహ వరకు ఉన్న మూలోక్త మంత్రములతో తిలకం ధరించిన వాడు రాజాదుల వశము చేసుకున్నట్టండి.
అబ్బా! అది.
జాన్కయ్య గారు రేపు ట్రై చేద్దామండి ఓం ఫేమ్.
ఆ!
ఓం fame
Okay. Okay.
Sir
Control.
Om fame Om fame
Sir, sorry.
Google Pay, Google Pay, PhonePe.
అమ్మా అమ్మా ఓం ఫేమ్ ఏంటి సార్?
Om మళ్ళీ చూపించారు, దగ్గర చూపించారు. ఇంకోటి మూడు వందల పదిహేనా?
అదే. అదే.
గోరోజన గోరోజన అధికముతో తిలకము ధరించినచో మానవుడు సమస్త జగత్తును మోహింపు చేయనట.
అదే. అదే. అదే.
జగత్తును మోహింపు చేయడే సార్.
<chuckles> ఆ! ఆ!
సార్ ఇది మరీ చూపించండి.
ఇది అంతా వశీకరణ మంత్రాలండి.
ఓం ఏంటండి?
అందుకే బొట్టు, బొట్టు ఎందుకు ధరించం మనం? ఆ!
సార్ నేను నాకు రెండు నిమిషాలు టైం ఇవ్వండి సార్, నేను బయటికి వెళ్ళి వస్తా. నా వల్ల కావట్లేదు.
ఓకే. సార్, ముగింపులోకి వెళ్ళిపోయావా?
హ్మ్.
ఉండు, అప్పుడే వెళ్ళిపోతే ఎలాగండి?
ఆ! ముగు ము లాస్ట్ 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 లాస్ట్. ఆ!
మాయా మాయా ఉండండి, మాయా మంత్రం అట.
ఆ!
మాయా మంత్రం హీ హ్రీం అట.
<chuckles>
మాయా మంత్రం హ్రీం చే అభిమంత్రించినచో రోచన నాగ నాగకేసరి కుంకుమ మన మనస్శిస్సుల మనస్శిస్సులతో తిలకము ధరించి ఎవరిని చూచిన వాడు వశమగును.
హ్మ్.
మాయా మంత్రం అంటే హ్రీం చే అభిమంత్రించిన రోచన నాగకేసరి అనే ఆ మంత్రాన్ని చేస్తే ఎవరైనా వశం అయిపోతున్నాడు. చూడండి సార్, రేపు ట్రై రేపు ట్రై చేద్దాం. హ్రీం అంటే మంత్రం పేరు. వినండి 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 సార్.
క్రీమ్ ఏదండి? క్రీమ్ ఏదండి?
హ్రీం హ్రీం
క్రీమ్.
హ్రీం ఐమ్ క్రీమ్ తెలీదా మీకు? నా చిన్నప్పుడు అందరూ రాక ఐస్ క్రీమ్ అనేవాడిని దాన్ని. ఐమ్ క్రీమ్ అంటే ఐస్ క్రీమ్ అనేవాడిని నేను. వీళ్ళు బ్రాహ్మణులు ఇదే కాస్త చూస్తున్నాడు ఏమనుకున్నారు, బ్రాహ్మణుడు చేసిన మాయ కాకపోతే ఏంటి సార్ అర్థం ఏంటండి?
<coughs>
క్రీమ్ ఏంటి, ఓం ఫేమా? ఏ ఫోన్ పే అనుకున్నారు, ఓం ఫేమ్ అంట.
అమ్మా!
<chuckles> ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
క్రీమ్ ఓం
ఇక్కడ చూ ఇక్కడ చూడండి ఇగో ఇక్కడ చూడండి.
ప్రేమ్ క్రీమ్, ఏం క్రీమ్ అంటావా?
<chuckles>
కాదు సార్. ఇప్పుడు ఈ ఈ ఓ ఓం ఫేమ్, ఫోమ్ క్రీమ్, హ్రీం క్రీమ్ అంటే ఏ ఏమైతది? ఏం జరుగుతది?
అయ్యో చూడాలా, వశీకరణం వశీకరణం జరుగుతుందట అవతలండి.
వశ వశీకరణ, వశీకరణ. హ్మ్.
షమ్మా!
మీకు మీకు ఒక జోక్ చెప్పనా?
<coughs>
చిన్నప్పుడు ఒక సినిమా వచ్చిందండి అప్పుడు, అంటే నేను అప్పుడు దేవుళ్ళో దేవుడు తెలియదు నాకు. జగదేకవీరుడు అతిలోక సుందరుడు ఒక సినిమా వచ్చింది. క్రీమ్ క్రీమ్ అంటాడు, ఎవరు అనుకున్నారు? చనిపోయాడు ఆయన, ఒక విలన్ అనమాట. ఆయన ఎవరంటే అమరీష్ పురి అని.
అ అ అమృ అమృత్‌పురి, అమృత్‌పురి.
ఆ అమరీష్ పురి క్రీమ్ క్రీమ్ అంటాడు, నాకు అర్థం కాలేదు ఏంటి అనుకుంటేవాడు చిన్నప్పుడు.
ఆ! ఆ!
ఇదిగోండి. ఒకడికి కాలింది. ఒకడికి కాలింది చూడండి. <laughs>
ఏట్రా ఎవరే ఓం ఫేమ్
కాదండి. మళ్ళీ శ్రీ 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 శ్రీకృష్ణ
ఓం ఫేమ్ క్రీమ్ అట. ఓము ఓము ప్రేమ్ క్రీమ్ క్రీమ్.
శ్రీకృష్ణ ఫార్మసీ అట. ఎక్కడ దొరుకుతార్రా బ్రోకర్ గాళ్ళు మొత్తం అని అంటున్నాడు.
ఓన్లే కాదురా బాబు,
<chuckles> ఆ క ఆ క్రీమ్‌ని ఆ క్రీమ్‌ని మీ మెడికల్ షాప్‌లో అమ్ము, ఫార్మసీలో అమ్ము.
అమ్ముకో ఆ క్రీమ్ నమ్ముకోరా, ఓం ఫేమ్ అని పెట్టుకో, ఓం ఫేమ్ అని పెట్టుకోరా పేరు అమరీష్ పురి. అదే ఓం ప్రేమ్ అని పెట్టుకో, ఓం ప్రేమ్ క్రీమ్, ఓం ప్రేమ్ క్రీమ్ అని పెట్టుకో,
అమ్మా!
వశీకరణ క్రీమ్ అని పెట్టుకోరా, ఫార్మసీలో అమ్ముకో.
<coughs> అమ్మా!
కాదు, ఓం పే నుంచి వచ్చింది ఫోన్ పే. రేపు ఇది మా గ్రంథంలో నుంచి చేస్తారు ఈ నిచ్కి బాబా అంటే. రైట్ బ్రదర్, ముందుకెళ్దాం. ఇప్పుడే ఇంకెక్కడ చూసారు? ఇంకా చిత్రాలు బోల్డ్ ఉన్నాయి, అన్ని చూడాలా ఇప్పుడు.
ముందు ముందుకెళ్దాం.
ఇక్కడ ఇక్కడ ఆ, ఇంకా చాలా చిత్రాలు ఉన్నాయి.
ఇంకా చాలా ఇంకా చ- చాలా చెప్పేది ఉంది.
ఉమ్.
మా ఇక్కడే ఇరుక్కుపోతే ఇది ఏమనుకుంటున్నారు? ఇది గోపికా వస్త్రాపహరణము, రైట్? ఈ గోపి గోపికా వస్త్రాపహరణంలో ఆ రోజు అసలు ఏం జరిగింది, ఆ, ఆ సీన్స్ ఎవ్వరికి తెలీదు. నాకు తెలిసి మరి సామాన్య హైందవ సోదరులు కూడా ఎవరికి తెలియదు. ఏదో సినిమాల్లో చూపిస్తారు, ఏది లేడీస్ టైలర్ గోపీలోలా ఆ, ఆ టైప్ లో, లేకపోతే ఆ ఇంకోటి ఏదో పాట ఉంది కదా, వే వేల గోపెమ్మల మువ్వా గోపాలుడే.
ఏంటి సార్, ఏంటండి ఇది? ఇది మరి టూ మచ్ సార్ ఇది.
ఆ, ఏ ఏమైంది?
ఆ, ఆ, మళ్ళీ మళ్ళీ వన్స్ మోర్ వన్స్ మోర్ చూడండి చూడండి ఇక్కడ చూడండి ఇగో, ఇగో.
ఎలాగ?
ఆ? <laughs> మన్ను తిన్న చిన్నవాడే రాయభారమేలినాడే, అట్లా ఈయన చేసిన పాటలన్నీ ఇగో ఇట్లా. ఆ తర్వాత ఇంకోటి అదేమండి అది ఆ, సినిమా పేరు లేడీస్ టైలర్, అందులో కూడా ఉంటది కదా గోపీలోలా. ఆ, వద్దులేండి అవన్నీ వద్దులేండి, అవన్నీ ఎప్పుడో వదిలేసాం, వదిలేసేయండి అది మళ్ళీ.
నీ పాదం.
ఆ, అవన్నీ. సో ఇప్పుడు ఆ గోపీలోలా ఏంటో చూద్దాం. ఇప్పుడు ఇక్కడ గోపీలోలా ఏందో చూద్దాం. డిచ్కి విను, డిచ్కి నువ్వు చూస్తావు నాకు తెలుసు, ఎందుకంటే నీకు కూడా మనసు ఆగదు కదా, నీకు ఆ, అస్సలు అంటే అస్సలు మనసు ఆగదు నాకు తెలుసు, నువ్వు చూస్తావు.
ఎలా బ్రదర్?
రైట్.
ఇందాక కాదు, ఇందాక ఏదో పాట అన్నారండి, మన్ను తిన్న చిన్నవాడే ఏం చేసాడట?
మన్ను తిన్న చిన్నాడే తర్వాత రాయబారం వెళ్ళాడట, రాయబారం చేశాడంట.
ఆ, ఆ, నా- నాకైతే చిన్న చరణం బ్రదర్. మన్ను తిన్న చిన్నవాడే చీర బాగా లాగుతాడే.
<laughs> ఆ ఇది ఈ పోతన గురించి కూడా రాసుకుని, ఇది పోతన భాగవతం కదా.
ఆ.
పోతన్న కైతలన్నీ పోత పోసుకున్నాడే మా మువ్వా గోపాలుడే అరే అట్లా.
ఆహాహాహా.
సో
అవునండి,
కదా గుర్తొచ్చిందా? సో ఈ పోతన్న కైతలే.
వచ్చింది వచ్చింది.
సో ఈ రోజు ఇప్పుడు మనం ఈ పోతన్న కైతలే చూద్దాం.
ఉమ్, ఉమ్,
పోతన్న కైతలన్నీ పోత పోసుకున్నాడే మా మువ్వా గోపాలుడే, మా ముద్దు గోవిందుడే. చూద్దాం ఆ మువ్వ గోపాలుడు ముద్దు గోవిందుడు ఏం చేశాడో చూద్దాం. రాణి జాన్సన్ గారు ఇక మీదే భారం.
ఉమ్. ఆహా.